హాయ్ ఫ్యామిలీ, నమస్తే, అస్సలం వాలేకుమ్. నేను మీ అరుణ. కొత్తగా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి నా పేరు అరుణ భారతి. నేను నా ఫ్యామిలీతో కలిసి దుబాయ్లో ఉంటాను. ఇది ఆకుల పులగూర అంటాం మా సైడు, కడప సైడు. ఎన్ని ఆకులు ఉంటే అన్ని ఆకులు కలిపి మేము పులగూర రుద్దుతాం అనమాట. నా కాడ ఇప్పుడు గోంగూర అవైలబుల్ లేదు కాబట్టి పాలకూర, తోటకూర, మెంతికూర మూడు కలిపి పులగూర రుద్దుతున్నాను మా అమ్మ స్టైల్లో. అమ్మ అంటే గుర్తుకొచ్చిన మాట ఏంటంటే, లాస్ట్ టైం నేను వీడియోలో చెప్పాను, రెండు వేల పన్నెండు నుంచి నేను పండగ చేసుకోవడం మానేశాను అని చెప్పేసి. సో రెండు వేల పన్నెండు ఏప్రిల్ సెవెన్న మా అమ్మ చనిపోయారు హార్ట్ అటాక్ వచ్చి. సో అప్పటి నుంచి ఇంకా పండగ లేదు. ఇంకా ఆ ఇయరే నా లాస్ట్ ఫెస్టివల్. కొత్త బట్టలైనా పిండి వంటలైనా ఇంకా ఆ లాస్ట్, అదే రెండు వేల పన్నెండే లాస్ట్, ఇంకా లేదు. ఇంకొక మాట ఏంటంటే, తెలుసో తెలియక చెప్తున్నాను, ఎంతమందికి నిజమో మీరే కమెంట్ బాక్స్లో ఎస్ఆర్ నో చెప్పండి. పెళ్ళిగాని అన్నదమ్ములైనా పెళ్ళైన అన్నదమ్ములైనా ఒకవేళ ఆడబిడ్డ ఉంటే ఆడబిడ్డకి పెళ్ళయ్యి మొగుడు చచ్చిపోయినా లేకపోతే మొగుడు వదిలేసిన అలాంటి ఆడబిడ్డని ఇంటికి తెచ్చి ఇంటిని సర్వనాశనం చెయ్యకండి. అది చదువుకున్నైతే దాని కాళ్ళ మీద అదే నిలబడుతుంది. దాన్ని దూరంగా పెట్టి సాకండి, చదువు లేనిది అయితే. Thank you so much. నేను మీ